నిర్మల్ జిల్లాలో గాజుల్పేట్ సిఎస్ఐ దేవాలయం తర్వాత అంతటి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించిన దేవాలయం బేతేల్ చర్చ్ మాదాపూర్. బేతేల్ చర్చ్ ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించటమే కాకుండా వేల కొలది భక్తులను సంపాదించుకుంది. ఇక్కడ ప్రతి ఆదివారం వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. రండి చూసొద్దాం.
ఇప్పుడు మనం చర్చి పక్కనున్న గార్డెన్ లోపలికి వెళ్తున్నాము. గార్డెన్ అనడం కంటే జీసస్ పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఆయన జీవిత చరిత్రని మొత్తం శిలాఫలకాలుగా చిన్న చిన్న మంచి చూసి అర్థం చేసుకోదగ్గ ప్రతిమలుగా మలిచారండి. చూడండి, ఇది ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇది యేసు ప్రభు జన్మించినప్పటిదండి. పశువుల పాక, యోసేపు, మరియమ్మ, యేసు ప్రభు, చిన్ననాటి యేసు ప్రభు, అప్పుడే పుట్టిన బాలుడు, తండ్రి తల్లి మరియమ్మ. చూడండి పక్కన గొర్రెలు, ఇవన్నింటిని ఎంత అద్భుతంగా ఉందంటే మీరు అక్కడికి వెళ్ళి చూడండి, ఒక్కసారి దర్శించండి. మాటల్లో వర్ణించలేము. చాలా పెద్దగా ఉంటుంది పార్కు. పార్కు కాదండి, దేవాలయము యొక్క ఆవరణం ఇదంతా జిగ్జాగ్లో ఉంటుంది. ఇప్పుడు ఏడుపాయల జాతర అంటారు చూడండి, ఇట్లా పాయలు మలుపులు తిరిగి ఆ విధంగా ఉంటుంది. దేవుడు యవనస్తుడుగా ఉన్నప్పుడు సద్దూకయ్యులు పరిసయ్యులతో చర్చి దగ్గర కూర్చొని దేవాలయ ప్రాంగణంలో మాట్లాడతాడు కదా, ఆ విగ్రహాలండి చూడండి. యేసు ప్రభు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, దేవాలయపు పెద్దలు వీళ్ళందరితో కూర్చొని యేసు ప్రభువు మాట్లాడుతున్న చూడొచ్చు మనం. ఇక్కడ మీకు కనిపిస్తున్నది యేసు ప్రభువు సాతానండి. దేవుణ్ణి ఎత్తైన కొండపైకి తీసుకెళ్ళి ఇక్కడి నుంచి దూకితే ఈ రాజ్యం అంతటినీ నీకు ఇచ్చేస్తా ఉంటది కదా, మనం బైబిల్లో చదువుతాం. ఇది ఆ సీన్ అండి, ఆ దృశ్యం ఇక్కడ ఎంత చక్కగా మలిచిండ్రు చూడండి, సాతాను యేసు ప్రభుల వారు. అప్పుడు దేవుడు మనకేం ఆన్సర్ ఇస్తాడో తెలుసు కదా.
ఎంత చక్కని వర్ణన. దేవుడి వాక్యాన్ని వివరిస్తూ ఎంతోమంది శిష్యులను తన వాళ్ళుగా చేసుకుంటాడు కదా దేవుడు. అందులో ముఖ్యమైన వారు 12 మంది. యేసయ్య చేసే ప్రసంగాన్ని విని నిజమైన దేవుణ్ణి కనుగొని ఎంతోమంది యేసయ్య భక్తులుగా మారిపోతారు కదండి. నీ వస్త్రాన్ని ముట్టితేనే నా రోగాలు తగ్గిపోతాయి అన్నటువంటి గొప్ప నమ్మకం, విశ్వాసాన్ని మనం అక్కడ చూస్తాం. చూడండి జనాలు యేసయ్యని ఎంత ఆరాధిస్తున్నారు. సర్వలోకములో ఉన్న దేవుడా, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. ఈ మాటను మనం వింటాం, చదువుతాం కదా. గొప్ప మాట. ఎంత నమ్మకం అండి జనాలకి చూడండి. దేవుడి వస్త్రాన్ని ముట్టినా మనం స్వస్థపరులమవుతాం. ఇవన్నీ అక్కడి చర్చి పక్కనున్న ఇదంతా చూడండి, గొప్ప శిల్పాలండి. జనాలు చాలా వచ్చి వెళ్తుంటారు ఇక్కడికి, సందర్శకులు. ఒక మంచి ఏదైనా తోట లాంటి తోట అండి ఇక్కడ. ఆ తోటలో ఈ ప్రతిమలు. ఇప్పుడు మనం చూస్తున్నది చనిపోయిన లాజర్ యొక్క సమాధి. మరియా మార్తాల తమ్ముడు లాజర్ చనిపోతే దేవుడు కన్నీరు కారుస్తాడని ఉంది కదా, అంత గొప్ప స్నేహం. లాజర్ అంటే యేసయ్యకు ప్రాణం. ఆయన చనిపోతే దేవుడు కన్నీరు కార్చిండు. చనిపోయిన లాజర్ను యేసయ్య బ్రతికించినప్పటి దృశ్యం అండి మనం ఇందాక చూసింది. చనిపోయిన వాళ్ళను లేపే అంత గొప్ప శక్తి ఎవరికి ఉందండి? మన యేసయ్యకు తప్ప. చూడండి, ఇప్పుడు మనం ఇంకో విగ్రహం దగ్గరికి వెళ్తున్నాము. యేసు ప్రభుల వారికి 33 ఏళ్ళు వచ్చాక 12 మంది శిష్యులు ఆయన వెంబడి ఎప్పుడు తనతో ఉంటారని మనకు తెలుసు కదా. వాళ్ళతో ఈరోజు యేసయ్య చివరి రాత్రి భోజనాన్ని చేస్తుండు. 12 మంది శిష్యులకు చూడండి, తనకు జరగబోయేది వాళ్ళతో చెప్తాడు యేసయ్య. మీలో ఒకరు నన్ను సిలువ వేయడానికి అప్పగిస్తారు అన్నప్పటి దృశ్యం అది. చూడండి, చెట్ల మధ్యలో నుంచి సిలువ కనబడుతుంది. ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నది జరగబోయే సిలువ కార్యక్రమానికి యేసయ్య సిద్ధపడుతుండు, ప్రార్థిస్తున్నాడు. దేవా, నీవు నాకు అప్పగించిన కార్యాన్ని నేను నెరవేర్చడానికి నాకు శక్తిని ఇయ్యండి తండ్రి, ఓర్చుకునే బలాన్ని ఇయ్యండి, ఆ సిలువ మరణాన్ని పొందే ఆ శక్తిని నాకు ఇయ్యండి అని యేసయ్యను ప్రార్థించే దృశ్యం అండి అది. ఇది అంతా కూడా నేను చెప్పాను కదా జిగ్జాగ్లో ఉంటుందని చెప్పి.
ఈ తోటలో ఇవన్నీ కట్టారు. ఇప్పుడు చూడండి, ముందుకెళ్తున్నాం, లెఫ్ట్ తిరగాలి. ఇప్పుడు ఎంతోమంది ప్రతిరోజు సందర్శకులు ఈ గుడిని సందర్శించడానికి వస్తారు. అద్భుతమైన శక్తి గలది. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇస్కరియోతు యూదా యేసయ్యను సిలువ వేయడానికి రక్షక భటులకు అప్పగించిన తర్వాత అతన్ని పిలాతు దగ్గరికి తీసుకొస్తారు అని మనం చదువుకున్నాం కదా బైబిల్లో. పిలాతు అంటాడు కదా, ఈయన లోపల ఏ దోషం కనబడతలేదు, ఈయనని ఎట్లా యేసయ్యను నేను శిక్షించాలి, ఎట్లా సిలువకు అప్పగించాలి అని చెప్పి, ఈ నిర్దోషి రక్తము నాకు నా కుటుంబానికి అంటకుండా దేవుడు నన్ను క్షమించుగాక అని చెప్పి చేతులు కడుగుతాడు నీళ్ళల్లో పిలాతు. ఆ దృశ్యం అండి అది. అక్కడి నుండి యేసయ్యను సిలువ వేయడానికి తీసుకెళ్తారు. ఆయన భుజం మీద సిలువను ఉంచి కొరడాలతో కొడుతూ తలపై ముళ్ళ కిరీటం పెట్టి యేసయ్యను సిలువ వేయడానికి తీసుకెళ్తారు. ఆ దృశ్యాన్ని చూడండి, ఎంత భయంకరంగా ఉంది కదా, తట్టుకోలేని బాధ. గొల్గోతా అనే కొండ మీదికి యేసయ్యను తీసుకొచ్చిన తర్వాత యేసయ్యతో పాటు అటువైపు ఒకరిని ఇటువైపు ఒకరిని, అంటే కుడివైపు ఎడమవైపు కూడా ఇద్దరు దొంగల్ని సిలువేస్తారు. ఇది ఆ దృశ్యం అండి. చూడండి, ఆ కొండలను కూడా అదే విధంగా ఎంత చక్కగా మలిశారు. యేసయ్యను సిలువ వేసిండ్రు. సిలువ పైన యేసయ్య దాహం దాహం అంటే దుర్మార్గులు నీళ్ల బదులు చేదు చిరకాను పక్కల బల్లెపోటును కూడా పొడుస్తారు. ఈ సిలువ మరణం, నీ త్యాగం ఎన్నటికీ మరవలేము యేసయ్య. మనల్ని పాపాల నుండి విముక్తుల్ని చేయుటకు, మన పాపాల కొరకు నా యేసయ్య సిలువ మరణం పొందారు. ఇది చర్చి పైనుండి సిలువ కనబడే సీన్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నది యేసయ్యను సిలువ వేసి యేసయ్య చనిపోయి పాతి పెట్టబడిన తర్వాత మూడవ రోజు తను చెప్పిన ప్రకారం తిరిగి లేస్తారు కదా యేసయ్య వారు. అప్పటి దృశ్యం అండి. యేసయ్య లేచిన తర్వాత పక్కన దూతలు, యేసయ్యను మొట్టమొదటగా చూసింది మరియమ్మ. యేసయ్య సమాధిని సుగంధ ద్రవ్యాలు తీసుకెళ్ళడానికి వచ్చి మొదటగా చూసింది మరియమ్మ యేసుప్రభుల వారిని.
ఇప్పుడు మనం చూస్తున్నాము, యేసయ్య తను చెప్పిన ప్రకారం మూడవ రోజు తిరిగి లేచిన తర్వాత పరలోకానికి ఆరోహణమై తిరిగి వెళ్ళిపోతారు. తను ఈ లోకంలో మన కొరకు చేసిన, మనందరి పాపాల కొరకు, మనం చేసినటువంటి తప్పుల కొరకు తను శిలువ మరణం పొంది తిరిగి లేచి తన తండ్రి అయిన యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళిపోతాడు. పరలోకానికి ఆరోహణమైపోయే ఆ దృశ్యం అండి ఇది. యేసయ్యా, నీ ప్రేమ వెలకట్టలేనిది నా తండ్రి. ఇప్పుడు చర్చి పక్కన, ఇప్పుడు మనము ఇది అన్ని దృశ్యాలు చూస్తూ వచ్చాం కదా, చివరగా ఇక్కడ చిన్న ఫౌంటైన్, కొలను, దూతల విగ్రహాలు, చెట్లు, పైనుంచి వాటర్ ఫౌంటైన్ లాగా వాటర్ పడుతుందండి. అక్కడ రెండు పైన గోడలు చూపిస్తూ చూడండి, అక్కడ నుండి ఫౌంటైన్ అది. ఇది ఇంత పెద్దగా ఎందుకు కట్టిరంటే ఇక్కడ ఈ కోనేరులో నూతనంగా బాప్తీసం పొందే భక్తులకు ఇక్కడ బాప్తిస్మం ఇస్తారండి. ప్రతి ఆదివారం వేల కొలది భక్తులు ఈ చర్చికి వస్తూ వెళ్తూ ఉంటారు. ఎందరో రోగులు ఇక్కడ స్వస్థపడతారు. దయ్యం పట్టిన వారు, పిచ్చివారు, మాటల్లో చెప్పలేం. ఎంతో అద్భుతమైన కార్యాలు ఈ చర్చిలో జరుగుతాయండి. ప్రతిరోజు భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. ఆదివారం నిర్మల్ జిల్లా వాసులు మాత్రమే కాదండి, వివిధ జిల్లాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి, కంట్రీస్ నుండి కూడా ఈ దేవాలయాన్ని దర్శించటానికి ప్రతిరోజు వేల కొలది భక్తులు వచ్చి వెళ్తూ ఉన్నారు.